ఈస్ట్ ఫేసింగ్లో కేవలం 38 లక్షలకే ఒక ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. కేవలం 38 లక్షలు మాత్రమే చెప్తున్నాను. 60 to 70% ఏ బ్యాంక్లోనైనా సరే మీరు లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకు టైటిల్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. మనకు నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే ఇంటికి దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంది. 7 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. 38 లక్షలు చెప్తున్నాము. ఉప్పల్ దగ్గర అన్నోజిగూడలో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుందండి. అలాగే వరంగల్ హైవేకు జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మనకి ఇంటికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop, అలాగే డీమార్ట్, అలాగే నియర్ బై మనకు software company Infosys, Genpact, outer ring road అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.